సింహపురి సాహితీ సంస్కృతి ఆర్గనైజర్ ఆధ్వర్యంలో ఈ నెల 24వ తేదీ జరగబోయే టౌన్ హాల్ నందు పద్మశ్రీ పద్మభూషణ్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థంగా ఈ కార్యక్రమం రాంజీ గారి ఆధ్వర్యంలో నిర్మిస్తున్నట్లు ఈ రోజు మీడియా సమావేశంలో తెలియజేశారు. దీనికి ముఖ్య అతిథులుగా హైటెక్ రమణారెడ్డి, పాలూరు వాసురావు, సంగీత వాసురావు గారి అబ్బాయి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి ఆప్తుడైన ముఖ్య అతిథిగా అతను పాల్గొంటున్నాడని, తనకు అవార్డు కూడా ఇస్తున్నామని మీడియా ద్వారా దానికి తెలియజేశారు. కార్యక్రమంలో సంకీర్తన కళా సమితి అధ్యక్షులు ప్రసాద్ బాబు ఈ మీడియా సమావేశంలో పాల్గొనడం జరిగింది.
నా పేరు రామ్జీ, మ్యూజిషియన్ అండ్ హిప్నాటిస్ట్, సింహపురి సంస్కృతి సమైక్య వ్యవస్థాపక కార్యదర్శిని. 24/9/2024 మంగళవారం సాయంకాలం 6 గంటలకు టౌన్ హాల్ నందు కలలో కూడా మర్చిపోలేనటువంటి గాన మాధుర్యం, సంగీత స్వర తరంగం తన అమృత గానంతో మనకందించి అమరులైన మకరందం, అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన జ్ఞాపకం పద్మశ్రీ పద్మభూషణ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి స్మృత్యార్థమే ఈనాటి కార్యక్రమం సింహపురి సంస్కృతి సమైక్య నిర్వహిస్తుంది. దానికి ప్రతినిధులుగా ప్రసాద్ బాబు గారు సంకీర్తన గాయకులు, రామచంద్రరావు గారు ఈయన మేల్ ఫిమేల్ గాయకులు ఎంతో కూడా విచ్చేసి ఆనాటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. ముఖ్య అతిథులుగా మనకి సాలూరు వాసురావు గారు సినీ సంగీత మాస్టరు, సాలూరు రాజేశ్వరరావు గారి అబ్బాయి, బాలసుబ్రహ్మణ్యం గారికి అత్యంత సన్నిహితులు, మిత్రులు. వారికి బాలసుబ్రహ్మణ్యం గారి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ఆనాటి కార్యక్రమంలో Nellore deputy transport commissioner B Chandra గారు, డిఎంహెచ్ఓ ఎం పెంచలయ్య గారు, డిఆర్డిఏ పిడి సాంబశివారెడ్డి గారు, ఆనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ఎన్వి రమణారెడ్డి గారు హైటెక్ ఫామ్ అధినేత, ఎన్ సుధాకర్ రెడ్డి గారు గీతాంజలి కాలేజీ ఇన్స్టిట్యూట్ అధినేత, యాలమూరి రంగయ్య నాయుడు గారు రైస్ మిల్లర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు, కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పట్టాభిరామిరెడ్డి గారు ఎక్స్ ఎమ్మెల్సీ, ఇంకా హైదరాబాద్ నుండి మల్లాది గోపాలకృష్ణ సినీ టీవీ నటులు, వీరంతా కూడా విచ్చేస్తున్నారు. 20 మంది నేపథ్య గాయని గాయకులచే సంగీతం అంటే బాలసుబ్రహ్మణ్యం గారి సంగీత గానలహరి ఉంటుంది. దీని అంతటికి కూడా పుర ప్రముఖులు, ప్రజలు, బాలు సుబ్రహ్మణ్య గారి అభిమానులు కూడా విచ్చేసి ఆనాటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాము. ఫస్ట్ మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించాలని మీ అందరి ఆదరాభిమానాలు, పుర ప్రముఖులు, ప్రజల యొక్క ఆదరాభిమానాలు మా సంస్థకు ఎల్లవేళ ఉంటుందని సవినయంగా మనవి చేసుకుంటూ ప్రసాద్ బాబు గారు ఇప్పుడు ప్రసంగం.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్ బాబు. ఈ నెల 24వ తారీఖున టౌన్ హాల్లో జరుగుతున్నటువంటి సింహపురి సాహితీ సంస్కృతి అనేటువంటి ఆర్గనైజేషన్ ద్వారా నెల్లూరు చిరస్మరణీయులు పద్మశ్రీ పద్మభూషణ్ బాలసుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం జరుగుతున్నటువంటి ఆ కార్యక్రమంలో హైటెక్ ఫార్మా అధినేత ఎన్వి రమణారెడ్డి గారు సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి ఆ కార్యక్రమానికి నెల్లూరు సినీ ప్రేమికులు, అదేవిధంగా బాలసుబ్రహ్మణ్యం గారి అభిమానులు విరివిగా కార్యక్రమానికి విచ్చేసి ఆయన పాడినటువంటి పాటలను వినిపించేటటువంటి 20 మంది గాయకులచే జరుగుతున్నటువంటి ఆ కార్యక్రమాన్ని, అదేవిధంగా ఎందరో ప్రముఖులు అటెండ్ అవుతున్నటువంటి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా, మరీ ముఖ్యంగా ప్రముఖ సినీ మ్యూజిక్ డైరెక్టర్ సాలూరు వాసు గారు అటెండ్ అవ్వటం సినీ పాటల ప్రేమికుల్ని ఎక్కువగా అలరిస్తుందని నేను బలంగా నమ్ముతూ, అంతమంది పెద్దల సమక్షంలో జరిగేటువంటి ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతూ, ఇంత మంచి కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి ఆర్గనైజరు శ్రీ రామ్జీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీడియా వారికి thanks చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.